ఇవాళ ఎన్ఎన్ఎస్ ఎపిసోడ్ అదిరిపోయిందనమాట. మనోహరికైతే రక్త కన్నీరు చావే దిక్కనమాట. బాగీ మాటలు అమర్తో సూపర్గా ఉంటాయన్నమాట. అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. అమర్ బాగి ఇద్దరు కార్లో అయితే ఇంటికి వస్తారనమాట. కార్లోనే కూర్చొని ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారనమాట. బాగి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది, కానీ ఇంకా అమర్ అయితే ఏదో తప్పు చేశాననే ఫీలింగ్లో అయితే ఉంటాడనమాట. ఇంకా గుప్తా గారు నా చెల్లెలు వచ్చేసింది బాగి అనుకుంటూ ఇంకా ఆరు పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. బాలిక అక్కడ నీ పతిదేవుడు కూడా ఉన్నాడు, నువ్వు దొరికిపోతావు అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా మన ఆరు అయితే వెనక్కి వచ్చేసి చెట్టు చాటున దాక్కొని అంతా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ బాగి అయితే ఇద్దరు కారు దిగి మళ్ళీ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారనమాట. బాగి జరిగింది తలుచుకొని ఎంత సిగ్గుపడుతూ హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇంకా అమర్ బాగి ఇద్దరు అయితే ఇంకా అలా చూసుకుంటూ ఉంటారనమాట. గుప్తా గారు వీళ్ళకేమైంది అసలు అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటుందన్నమాట. సరిగ్గా నీ మనసు పెట్టి చూడుము బాలిక, వాళ్ళిద్దరిలో ఒక మార్పు ఉన్నది అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా మన ఆరు అయితే బాగా చూసిద్దనమాట. అవును గుప్తా గారు, వీళ్ళిద్దరు ఇదివరకట్లాగా లేరు, వీళ్ళకేదో అయిపోయింది అనేసి ఆరు అనిద్దనమాట. ఇంకా అమర్ బాగ్ ఇద్దరు అయితే ఇంట్లోకి వెళ్తారనమాట. అసలు ఏమైంది చెప్పండి గుప్తా గారు అనేసి ఆరు అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికీ రాత్రి సంగమం అయిపోయింది అనేసి గుప్తా గారు అంటారనమాట. సంగమం అంటే ఏమిటి అనేసి ఇంకా ఆరు అయితే అమాయకంగా అడిగిద్దనమాట. విధి వాళ్ళిద్దరినీ రాత్రి ఒకటి చేసింది బాలిక, విధి తలుచుకుంటే ఏదైనా జరుగును అనేసి గుప్తా గారు అంటారనమాట. అంటే వాళ్ళు ఒకటైపోయారా ఇంకా అనేసి ఇంకా ఆరు తెగ సంతోషపడిద్దనమాట. బాలిక త్వరలోనే వాళ్ళు నీకు తల్లిదండ్రులు కాబోతున్నారు అనేసి ఇంకా గుప్తా గారు అయితే అంటూ ఉంటారనమాట. మన ఆరు ఎంత సంతోషపడిద్దో అనమాట. అమర్ బాగి ఇంట్లోకి రాగానే ఇంకా పిల్లలైతే అమర్ని బాగిని హక్ చేసుకుంటారనమాట. డాడ్ అసలు రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అనేసి అంజు అడిగిద్దనమాట. అవును అమర్ రాత్రంతా ఇంటికి రాలేదేంటి అనేసి మనోహరి కూడా అడిగిద్దనమాట. పిల్లలు ఫ్రెష్ అయ్యి వస్తాను మళ్ళీ మాట్లాడుకుందాం అనేసి అమర్ బాగి ఇద్దరైతే బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారనమాట. ఏదో తేడాగా ఉందే అనేసి ఇంకా మనోహరి కూడా అమర్ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా చాటుగా అంతా వింటూ ఉంటుందన్నమాట. ఏమండి ఇంకా ఫ్రెష్ అయ్యి రండి వేడి నీళ్ళు పెడతాననేసి బాగి అనిద్దనమాట. బాగి సారీ బాగి అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. ఎందుకండి సారీ, అసలు ప్రతి పెళ్ళైన భార్యాభర్తల మధ్య జరిగేదే కదా, రాత్రి మన మధ్య కూడా జరిగింది అనేసి బాగి అనుకుంటూ అంటూ ఉంటదనమాట. అయ్యో వీళ్ళిద్దరి మధ్య జరిగిపోయిందా, అలా జరగడానికి వీల్లేదే అనేసి మనోహరి మనసులో అనుకుంటూ ఉనిద్దనమాట. అంటే బాగి నీ అనుమతి అలాగే అంగీకారం లేకుండా అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. అయినా కానీ అండి ఇంకా మన పెళ్ళయింది, నేను ఇంటికి కోడలనయ్యాను, పిల్లలకి అమ్మనయ్యాను, కానీ మీకు భార్యను కాలేకపోయానండి. ఇప్పుడు నా లైఫ్ ఫుల్ఫిల్ అయిందండి, పరిపూర్ణంగా మీ భార్యనయ్యానండి, మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో మీ భార్యనయ్యానండి.
అలాగే ఇంకా ప్రతి పెళ్ళైన ఆడపిల్ల భర్తలో అయితే సగం అవ్వాలనుకుంటుంది. ఇప్పుడు నా కోరిక తీరిందండి. అసలు పూర్తిగా ప్రేమగా అది మీ హక్కుతో నాకు దగ్గరయ్యారు. నాకు చాలా సంతోషంగా ఉందండి అనేసి ఇంకా బాగీ అయితే అమర్ని హక్ చేసుకుంటుందన్నమాట. ఇంకా అమర్ కూడా బాగీనైతే ఇంకా హక్ చేసుకుంటాడనమాట. అలా ఇద్దరు హ్యాపీగా ఉంటారనమాట. మనోహరి ఇదంతా చూసేసి ఇంకా కళ్ళల్లో అయితే నీళ్ళనమాట, ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కోపంగా తన రూమ్కి వెళ్ళిపోయి తన రూమ్లో ఉన్న సామాన్లన్నీ కిందేసి పగలగొట్టిద్ది. ఇంకా అలాగే తన చేతినైతే గోడకేసి గుద్దుకుంటూ ఉంటే చేతికి రక్తం కారుతూ ఉంటుందన్నమాట. అసలు అప్పుడు అరుంధతి, ఇప్పుడు అరుంధతి చెల్లెలు బాగి అసలు నా జీవితాన్ని నాశనం చేయడానికే వచ్చారు. వీరిద్దరూ అమర్తో అయితే కాపురం చేసి పిల్లలకంటూ సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా, దీనికన్నా నేను చచ్చిపోయి నరకానికి పోయినా మేలే అనేసి మనోహరి అయితే అంటూ ఉంటదన్నమాట. ఇంకా అక్కడికైతే ఆరు వస్తుందన్నమాట మనోహరి దగ్గరికి. ఇంకా ఏంటి మను నరకానికి వస్తావా, రావే నరకానికి రా, అక్కడ చూసుకుందాంలే అనేసి ఆరు కూడా వెటకారంగా అంటదనమాట. కానీ ఆరు ఏమన్నా మనోహరికి కనిపించదు వినిపించదు కదా. అసలైతే ఇంకా మనోహరి తిక్క భలే ఉందండి. సీరియల్ మొత్తంలో మనోహరి ఏడుపు ఇదే ఫస్ట్ టైం సూపర్గా ఉందన్నమాట అసలైతే. ఇంకో పక్క అయితే వార్డెన్ మేడం రాజుగారు అయితే అనాథాశ్రమంలో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మేడం అసలు కొద్దిగా మిస్ అయింది మేడం, నేను కానీ మిమ్మల్ని అక్కడి నుంచి కానీ తీసుకురాకపోయి ఉంటే ఆ మనోహరి మిమ్మల్ని చంపేసేది మేడం అనేసి రాజు అంటూ ఉంటాడనమాట. రాజు నేను చనిపోయినా పర్వాలేదు ఇంకా వాళ్ళకి నిజం తెలియాలి అనేసి సరస్వతి వార్డెన్ మేడం అంటూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం.